Hi hello welcome back to my channel. Actually Smriti Mandhana గారి మ్యారేజ్ అయితే ఆగిపోయింది. ఇక్కడ అసలు మ్యారేజ్ ఎందుకు ఆగిపోయింది అంటే ఫస్ట్ కారణం వచ్చేసేటప్పటికి వాళ్ళ ఫాదర్కి హెల్త్ బాగాలేదు అన్నారు. అది ఫస్ట్ వచ్చిన న్యూస్ వచ్చి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ ఎవరైతే చేసుకోబోయే భర్తున్నారో ఆయనకు కూడా బాగాలేదని హెల్త్ అని చెప్పేసి పెళ్ళి ఆపేశారు అని చెప్పారు. అంటే పెళ్ళి ఆపలేదు, నెక్స్ట్ పోస్ట్పోన్ చేశాము అని చెప్పేసి ఫస్ట్ వచ్చే న్యూస్. నెక్స్ట్ ఇప్పుడేమొస్తుందంటే స్మృతి మందన గారు వచ్చేసేటప్పటికి ఇన్స్టాగ్రామ్స్ పిక్స్ అనేసి అన్నిటిని డిలీట్ చేశారు, తన మ్యారేజ్ పిక్స్ అన్నిటిని. ఇలా పిక్స్ని డిలీట్ చేసిన తర్వాత జనాల్లో వచ్చిన అనుమానం వచ్చేసేటప్పటికి ఇప్పుడు సెలబ్రిటీస్ అందరూ ఏం చేస్తున్నారు, పిక్స్ని మొత్తాన్ని డిలీట్ చేస్తున్నారు. వాళ్ళు మ్యారేజ్ బ్రేకప్ అయినా ఎంగేజ్మెంట్ బ్రేకప్ అయినా ఫస్ట్ చేస్తున్న థింగే అదనమాట. ఇంకా జనాల్లో కూడా ఒక పాయింట్ అనేది రైజ్ అయింది, ఓకే ఇదేదో బ్రేక్ అయినట్టుంది మ్యారేజ్, అందుకే ఈవిడ డిలీట్ చేశారు అని అనుకున్నారు. ఫస్ట్ ఇక్కడ కారణం ఏంటంటే వాళ్ళ ఈరోజు వచ్చిన న్యూస్ వచ్చేసేటప్పటికి వాళ్ళ ఫాదర్కి హెల్త్ అయితే బాగానే ఉంది, but he is going to be ఇలా ఆయన ఏదో చూశారని ఒక టైంలో ఎవరైతే పెళ్ళి కొడుకున్నారో ఆయన వేరే ఆవిడతో మాట్లాడటమో లేకపోతే దగ్గరగా ఉండడమో చూసిన తర్వాత he is going to be acting అని అన్నట్లుగా ఈరోజు వస్తున్న మాటలు అనమాట. దానివల్లనే ఏం చేశారంటే ఆయన హెల్త్ బాగాలేదని చెప్పేసి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. నెక్స్ట్ తర్వాత అంతా చెక్ చేసుకొని అంతా ఓకే అయితేనే మ్యారేజ్ మనం ముందుకెళ్దాము అన్నట్లుగా ఇప్పుడు వస్తున్న న్యూస్ అనమాట. అసలు మ్యారేజే అవ్వకుండానే ఈ సెలబ్రేషన్స్ హెవీగా జరగడం, ఏదైనా సరే ముందు చెక్ చేసుకోకుండా ఎంగేజ్మెంట్కి అండ్ పెళ్ళికి కూడా ఎక్కువ టైం ఇవ్వడం వల్లే ఈ మ్యారేజెస్ ఎక్కువ బ్రేక్ అయితే అవుతున్నాయి. కానీ ఇలా అవ్వకుండా ఉన్నట్లయితే బాగుండేది. ఎందుకంటే మొన్నే పాపం గెలిచిన సెలబ్రేషన్స్ చేసుకున్న మూడ్లో పాపం ఈవిడికి ఇలా అవ్వడం కూడా ఎంతో బాధగానే అనిపిస్తుంది. బట్ చూడాలి నెక్స్ట్ ఫ్యూచర్లో వీళ్ళది మేబీ it is breaking అని అనుకోవచ్చు. ఇంకా కన్ఫర్మేషన్ అయితే వాళ్ళే చెప్తారు. ఎట్లా సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళు ఒక వీడియో అయితే రిలీజ్ చేస్తారు నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా. వెయిట్ ఫర్ that one అనమాట. బట్ ఎంతో హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేశారు ఆ హల్దీ ఫంక్షన్స్లో. కానీ కొన్ని కొన్ని పిక్స్ అయితే నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అంత బాగా ఎంజాయ్ చేసిన వాళ్ళు ఇలా సాడ్గా వెళ్ళిపోవడం అనేది, ఆమె ఇన్స్టాగ్రామ్లో పిక్స్ అన్నీ డిలీట్ చేయడం, ఇదంతా చాలా బాధాకరం. కానీ పేరెంట్స్ కూడా ఫస్ట్లోనే తెలుసుకోవాలని నా కోరిక అనమాట. ఇప్పుడు మ్యాచెస్ జరిగినాయన్నీ నిలబడుతున్నాయి అంటే మనము చెప్పలేం, మ్యారేజెస్ జరిగినాయి కూడా నిలబట్టలేదు. బట్ ముందే మనం ఒక ప్లాన్గా if he is correct or not అనేది ఫస్ట్ కూడా మనం చెక్ చేసుకోవాలని నా తరపున మన వ్యూవర్స్కి చిన్న మనవి. Thank you.